ఎలివేషన్ కి ఏమన్నా అసలు అసలు వెంట్రుకలు అయితే లేచిపోయినా నిజంగా. అంటే ఫైట్ సీన్ అన్న అట్ట రక్తం రెండు ఫైట్లతో చేస్తాడు. అబ్బబ్బబ్బ ఏమన్నా ఉంటుంది అన్న. అన్న ప్రభాస్ అన్న ఏంది తోపు. ఇంకా మన భూ ప్రపంచాన్ని డైనోసార్ ఏలినట్టు ఈ సినిమా ప్రపంచాన్ని మన ప్రభాస్ అన్న ఏలినారు. మామూలు లేదు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ రవి బస్రూర్ గారు అయితే ఏమన్నా కొట్టారా గుండె తడదానా. ప్రశాంత్ నీల్ గారు అయితే ప్రమోషన్ చేయకుండా కానీ డైరెక్టర్ అయితే చాలా బాగుంది నిజంగా. అంటే సూపర్ గా ఈ ఫస్ట్ పార్ట్ వచ్చేసి ఏంటంటే వాళ్ళు ఫ్రెండ్షిప్ కలిసి ఉండడం, సెకండ్ పార్ట్ విడిపోవడం, లాస్ట్ మాత్రం క్లైమాక్స్ మాత్రం మిస్ కావకండి. ఎంత ఫైట్ సీన్ అనేది బాగున్నవి నిజంగా. ఎందుకు వీళ్ళు విడిపోతారు, ఏం కదా భద్రశత్రులు అనేది మాత్రం క్లియర్ చూపించిండు. ఇంకోటి జగపతి బాబు ఎందుకు చంపాలనుకున్నారు అవన్నీ క్లారిటీ కావాలంటే మీ సినిమా వచ్చి చూడండి. ప్రభాస్ అన్న ఇంకా లేదో దొంగ రికార్డు చచ్చిపోతాయి, గోపాల్ రికార్డు బద్దలు కొట్టి పడేస్తాడు. ఇంకా ప్రభాస్ అన్న ఎవడు అడ్డు లేదు. ఆడేవాడన్నా ఈడేవాడన్నా ప్రభాస్ అన్న అడ్డేవాడన్నా డైనోసార్ ముందర ఏమి చిన్నగానే అంతే. సూపర్ సినిమా మాత్రం ఎక్సలెంట్ ఉంది.
కేజీఎఫ్ లెవెల్లో తీద్దాం అనుకున్నాడు కానీ అంటే ఒక 20% elevations bro, sorry 80% elevations, 20% story ఉంది బ్రో. అంటే ఫస్ట్ పార్ట్ అయితే 20% చూపించిండు, ఇంకా సెకండ్ పార్ట్లో మొత్తం చూపిస్తాడు కావచ్చు. ఓవరాల్గా అయితే ఎలివేషన్ లాగానే ఉంది బ్రో సినిమా మొత్తం ఎలివేషన్. ఇంకా నా రేటింగ్ వచ్చేసి 10కి అయితే 7.5.
ఫస్ట్ హాఫ్ స్లో ఉందంటున్నారు కదన్న? ఫస్ట్ హాఫ్ స్లో ఉందంటున్నారు.
ఫస్ట్ హాఫే కొంచెం బాగున్నట్టు అనిపించింది, సెకండ్ హాఫ్ అయితే ఇంకా మొత్తం ఫైట్సే ఉంటాయి, అది కూడా ఎలివేషన్ ఫైట్సే బ్రో, మొత్తం ఎలివేషన్ ఫైట్స్. ఇప్పుడు సెకండ్ హాఫ్ కూడా నాకు ఎట్లా అనిపించింది అంటే మధ్య ఫైట్ మధ్యలో ఆపేసి ఓకే ఇంకా స్టోరీ కంటిన్యూడ్ అని చెప్పేసి సలార్ అని వచ్చేసింది లాస్ట్కి అంతే. ఓవరాల్ అయితే మూవీ బాగుంది బ్రో.
ఫ్రెండ్షిప్కి పృథ్వీ.
ఫ్రెండ్షిప్ గురించి ఎలా ఉంది? ఫ్రెండ్షిప్ గురించే ఇప్పుడు సెకండ్ పార్ట్లో ఫ్రెండ్షిప్ గురించే తెలుస్తుంది ఇంకా, అంటే వాడు ఎట్లా మోసం చేస్తాడు అనేది తెలుస్తుంది. ఆ కుర్చీ కోసం ఫైట్ బ్రో అంతే, ఇంకా కుర్చీ కోసం ఫైట్.
ఓకే అండి, thank you.
So ఎలా అంటే జనాలు అక్కడ చాలా డల్ అయిపోయి ఉన్నారు. సో సినిమా మనకు ఏంటంటే ఎక్స్పెక్టేషన్ పెట్టి మనం ఇంత మార్నింగ్ వచ్చినప్పుడు మనం చాలా ఎక్స్పెక్ట్ చేసాం. సినిమాలో ఒక సాంగ్ లేదు. బట్ ఎనీహౌ ప్రభాస్ గారి ఎలివేషన్ కూడా చాలా బాగా ఉంది, చాలా సూపర్.
అంటే ప్రశాంత్ నీల్ గారు ప్రభాస్ గారు బాగా చూపించలేదంటారా?
ప్రభాస్ గారిని చాలా బాగా చూపించారు స్టోరీ పరంగా అండ్ కొంచెం తీయడం పరంగా. ఇప్పుడు కేజీఎఫ్ అంత ఎక్స్పెక్టేషన్ లేదు. ఇప్పుడు కేజీఎఫ్లో మీరు చూస్తే ఎవ్రీ 30 సెకండ్కి ఒక సీన్ చేంజ్ అవుతుంటుంది. అదే కమింగ్ టు ఇక్కడ అలా లేదు. మీకు ఒక్కొక్క సీన్ మొత్తం ఒక డ్రామా, అంటే ఒక స్టోరీ అలా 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 నడిచింది అన్నమాట. సో అది ఒక్కటి కొంచెం డిసప్పాయింట్ ఉంది. బట్ ఎనీ how ఓవరాల్గా చూసుకుంటే మూవీ సూపర్. ప్రభాస్ గారికి no doubt super duper hit. Prabhas గారి ఎలివేషన్ చాలా బాగుంది స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు. ప్రభాస్ గారి గురించి సినిమా చూడాలి అంతే, ఇంకా వేరే ఇంకేం లేదు ఆ సినిమా.
ఎంత రేటింగ్ ఇస్తారండి మీరు?
5లో నేను 3 ఇవ్వగలను.
ఓకే అండి, thank you sir.